అన్న చెప్పండి, ఈరోజు ఇంత పెద్ద నిరసన కార్యక్రమం చేసిర్రు. ఈ నిరసన కార్యక్రమంతో ప్రభుత్వం దిగొస్తుంది అనుకుంటున్నారా? అంటే మీతో పాటు కూర్చొని మాట్లాడి విశ్వకర్మ వృత్తికి సంబంధించినటువంటి అంశంలో మీతో మాట్లాడడానికి ప్రయత్నం చేస్తుందని మీరు అనుకుంటున్నారా?
అన్న, ఈరోజు కుల వృత్తులను నమ్ముకొని జీవిస్తున్న వంశం మాది. ఏదైతే ఆర్థికంగా లేకపోవచ్చు, అది చూసుకొని ఈరోజు రాజకీయ నాయకులు కూడా మమ్మల్ని పట్టించుకునే దశలో ఉన్నాము. ఇదంతా రాజకీయ వ్యవస్థ. డబ్బులు ఎవరి దగ్గర అయితే ఉంటుందో మార్వాడి వాళ్ళ తొత్తులే ఈ తెలంగాణ రాజకీయ నాయకుల ఆస్తులు. వాళ్ళు రాజకీయ నాయకులని తెలంగాణని దోచుకొని మీరు మమ్మల్ని పెడితే చాలు అనేసి రాజకీయ వ్యవస్థ నడుస్తుంది. ఆ తరుణంలో మేము చెప్తున్నాము, మీ వ్యవస్థ ఏదైతే ఉందో మీ రాజకీయ నాయకులకు అండదండ ఉండి మీకు ఓట్లేసి గతంలో మీరు తినడానికి కంచం ఏదైతే ఉందో అది మా తాతలు తండ్రులు చేసిన వారసత్వంగా వచ్చిందే. మీ అమ్మలు కట్టుకున్న పుస్తల తాడు ఏదైతే ఉందో అది కూడా మా వంశీకులే చేసింది. అలాంటి వంశీకులకు వృత్తి పనులు లేకుండా ఈరోజు మార్వాడికి జ్యువెలరీ షాపులు ఓపెన్ చేయించిన వ్యవస్థ ఈరోజు గవర్నమెంట్ పర్మిషన్ ఇస్తేనే వాళ్ళు ఓపెన్ చేసారు. అలాంటి వ్యవస్థని మీరు ముందుకు చూపుతున్నారు. ఊర్లలో అణగారిన వర్గాలుగా ఉంటున్న మా విశ్వకర్మలకు ఏదైతే ఉందో మీరు పట్టణంలో మంచి పర్మిషన్ ఇచ్చి వాళ్ళకు లోన్లు ఇచ్చి ఆ వ్యవస్థని డెవలప్ చేస్తున్నారు మీ అవసరాల కోసం. కానీ మేము ఓన్లీ విశ్వబ్రాహ్మణులు వృత్తిని నమ్ముకొని జీవిస్తున్న మాకు పొట్ట మీద కొట్టకుండా మీరు టింబర్ డిపోలకు కానీ ఈరోజు జ్యువెలరీ అమ్ముకునే వారికి కానీ మీరు వ్యాపారాలు చేసుకోండి అంటున్నాం. కానీ కుల వృత్తులు మమ్మల్ని మా వృత్తులు కూడా మీరు చేయకండి అనేసి చెప్పే నినాదం కోసమే ఈరోజు ఈ ధర్నా చేయడం జరిగిందన్న. ఇంకొకటి, హైదరాబాద్లో ఎల్బీ నగర్ అంటేనే ఉద్యమాల గడ్డ. గతంలో తెలంగాణ ఉద్యమంలో విశ్వకర్మల పాత్ర మీకు ఎంత ఉందో తెలుసు. జయశంకర్ విగ్రహం దగ్గరికి, జయశంకర్ సార్ దగ్గరికి నుంచి శ్రీకాంతాచారి దగ్గరగా అదే విప్లవము విశ్వకర్మలకు వస్తే ఎట్లుంటుందో ఆ తడాకా ఏందో మేము చూపెట్టడానికి మేము సిద్ధంగా ఉన్నామన్నా. ఈరోజు మార్వాడి గుజరాతీ గో బ్యాక్ అనే నినాదం ఎందుకు పుట్టింది అనేసి అని గవర్నమెంట్ ఒక్కసారి చేసుకోవాలి. టింబర్ డిపోకు ఖాళీ కట్టెకోయడానికే పర్మిషన్ ఇస్తామన్నా, అలాంటిది దుగోడ మిషన్లు మా కులవృత్తిని నమ్ముకున్న మా వడ్రంగిలు ఎవరైతే ఉన్నో వాళ్ళని అందులోనే వర్కర్గా పెట్టుకొని వాళ్ళని హింస పెడుతూ వాళ్ళతోటి వర్క్ చేయించుకున్న వ్యవస్థ ఈరోజు వచ్చింది. అందుకోసమని ఏదైతే గోల్డ్ షాప్ ఉందో గోల్డ్ షాప్ కూడా బంగారం అమ్మమని మిమ్మల్ని చెప్తున్నాను తప్ప గోల్డ్ పనులు మా వృత్తిదారుల పనులు మేమే చేయాలనేసి మా పొట్ట మీద మీరు ఎందుకు కొడుతున్నారు అనేసి నినాదంతో చేస్తున్నారు. అగర్ మీరు కూడా ఇప్పటితో ఆగకపోతే నెక్స్ట్ మరో విప్లవం మొదలవుతుంది. ఆంధ్ర వాళ్ళు ఎలాగైతే ఆంధ్రకు వలస గుజరాత్ మార్వాడీలు కూడా అలా వలస వెళ్ళాల్సిన పరిస్థితి వస్తుంది. ఖబర్దార్ గుజరాతీలు, ఖబర్దార్ మార్వాడీలు, మీ వ్యవస్థని మీరు చక్కదిద్దుకోండి. మా వ్యవస్థలోకి వస్తే మాత్రం ఊరుకునే ప్రసక్తే లేదు. ఇది ఆరంభం మాత్రమే, ముందు ముందు ఉంది మీకు. మార్వాడి గుజరాత్లకు ఒక్కొక్కరి పని శాంతియుతంగా చేసే పూసి మేము తీసుకున్నాము. ఇది రాజకీయ నాయకుల అండదండలతోటే, కనీసం మాకు పోలీస్ వ్యవస్థ కూడా ఈరోజు సహకరించడం లేదు అనేసి అంటే మా ఏదైతే ఉందో రాజకీయంగా మార్వాడీలకు మీరందరూ రాజకీయ నాయకులు అమ్ముడు పోయే మన తెలంగాణ కుల వృత్తులని మీరు మార్వాడీలకు అమ్ముతున్నారు. ఖబర్దార్ ఖబర్దార్, నెక్స్ట్ ఎలక్షన్లలో మీ రిజల్ట్ ఏందో మేము చూపిస్తాం, మా తడాకా ఏందో చూపిస్తానికి మేము సిద్ధంగా ఉన్నాం. జై విశ్వకర్మ, జై విశ్వకర్మ. వర్ధిల్లాలే విశ్వకర్మల ఐక్యత, వర్ధిల్లాలే కుల వృత్తుల ఐక్యత, వర్ధిల్లాలే వర్ధిల్లాలే.